ఏం పేరమ్మా? ఇంటి పేరుతో చెప్పు.
సావనపల్లి నరసవ్వ.
మాలపల్లి నర్స. ఎంతమంది ఉంటారు ఇంట్లో?
ఆరుగురు ఉంటాం.
ఆరుగురు ఉంటారు.
పైసలు ఉన్నారా? అది ఫిలే అన్న ఫిలే.
అప్పుడు ఆ ప్రభుత్వం పెట్టి ప్రభుత్వం పైసలు ఇవ్వలేదు.
ఇక KCR గంత పని చేసిండు మంచిగా. ఏం చేస్తాం, కట్టుకోరు కట్టుకోరు అన్నాడు.
ఉమ్.
కట్టుకున్నాక రూపాయి లేదు.
ఉమ్.
ఇప్పుడు రెండు సంవత్సరాలు ఆటికి కట్టినే ఉంటున్నాం.
ఎంత పెట్టి కట్టిర్రు? ఎంత ఖర్చు అయింది?
పదకొండు లక్షలు అయినాయి.
పదకొండు లక్షలు. డబుల్ బెడ్రూమ్ కింద అని కట్టుకున్నారా? ఇప్పుడు ఎన్నేళ్ళ ఇప్పుడు ఇటు మీరు ఇట్లా పరదాలు కట్టుకొని ఉండబట్టి?
ఇప్పుడు రెండు వెళ్ళి మూడు పడ్డాయి. రెండు వెళ్ళి మూడు పడ్డాయి.
మూడేళ్ళ నుంచి ఇట్లనే వెళ్ళదీస్తానరా?
ఈ మూడేళ్ళ నుంచి ఇట్లా నేల తిప్పుతున్నాము.
వర్షాకాలం అట్లా వచ్చినప్పుడు ఎట్లా?
ఓ రామ గోస గోసన గోసన.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ సర్కార్ వచ్చింది. మీకు అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో అన్యాయం జరిగింది అంటారు కదా, ఇప్పుడు మీకు ఏం కావాలని అనుకుంటున్నారు, ఏం కోరుకుంటున్నారు?
మాకు గీ ఇల్లు లోన్ వస్తే జారిపోయాయి గంతే.
ఇప్- ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కింద దీన్ని చేస్తే కట్టుకుంటారా?
కట్టుకుంటాం
కట్టుకుంటాం బాధ్యత.
కట్టుకుంటాం.
ఉమ్.
ప్రాణాలు చచ్చిపోతున్నాం.
ఉమ్.
ఓ మొన్న బోళ్ళు బోకెలు అన్నీ
చెప్పు.
బాంచను నీ కాళ్ళు మొత్తం బాంచ.
ఉరికితే
ఆహా, నీకేం కావాలి చెప్పు.
మాకు ఇల్లు కావాలి.
ఉమ్. ఇట్లా ఎన్ని ఎన్ని రోజుల నుంచి వెళ్ళదీస్తుర్రు?
నరసవ సావన పిల్ల
మూడేళ్ళే.
మూడేళ్ళ నుంచి. ఉమ్.
ఆయన చల్లగా ఉన్నది.
ఉమ్.
మమ్మల్ని మోసం చేసిండు.
అంతకుముందు ఎక్కడ ఏ ఇంట్లో ఉండేటోళ్ళు?
ఈయనే ఉన్నాము. ఇంటి చిన్న గుడిసె గోనిల్లుండి.
ఏమి ఇల్లు? గూన ఇల్లు ఉండేనా? గూన ఇల్లు ఉంటే అది గులగొట్టుకొని ఇది మొదలు పెట్టుకున్నారు. ఇప్పుడు ఎటు కాకుండా అయింది పరిస్థితి.
ఎటు కాకుంటున్నా ఎటు కాకుంటున్నా
ఉమ్.
మొత్తం బట్టలు, బియ్యము, నీళ్ళు
ఉమ్.
అన్ని గాలికి మొన్న అంగడి అంగడి అయింది
ఆ వాటి కొట్టుకుపోతే కచ్చుకుంటాం.
ఉమ్.
ఏం ఏం పేరమ్మా?
నరసవ.
మంచిని కొడుకులకు బిడ్డ.